హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీ రైతు బిడ్డని అనితని అగ్రికల్చర్. ప్రతి వీడియోకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. రైతుకు మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏంటి ఇవాళ ముచ్చట అని అనుకుంటున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, మా వరి చేను అంట వేసినాం కదా, ఎన్ని మందులు చల్లినాను కూడా రెడ్డుగా అవుతున్నది. ఇలా ఎందుకు అవుతుందో ఏమో అర్థమవుతలేదు. మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇగో ఇలా అవుతుంది. మీరు మాత్రం తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఏ మందు చల్లాలో మాకు కూడా తెలుసుకోవాలని ఉంది మీ ద్వారా. మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. రైతులకు రైతులు హెల్ప్ చేయకపోతే ఎవరు చేస్తారండి? చూడండి ఫ్రెండ్స్, మీరైతే చూసి హెల్ప్ చేయండి, మాకు కామెంట్ అయితే చేయండి. ఏం మందు చల్లాలో ఏమో ఇలా అయ్యింది వర్షం మొత్తం. ఇక ఇంత రెడ్డు ఇప్పుడు మొత్తం మంది చేనులు మొత్తం ఏమో అదే పొట్టుకొచ్చినాయి, పెరిగింది. మరి ఈ చేనుకు ఎందుకు ఇలా అవుతుంది? మందులు కూడా చల్లాము, ఇలా అయింది. ఈ మందులు కూడా చూపిస్తాను రండి. ఇంకా ఇలా అయింది. ఇక ఇక చూడండి, ఎన్ని మాటలు మందు కొట్టినా కూడా ఏమీ అసలు. మరి ఈ మందుల షాపులు తీసుకుపోయి దంటూ చూపించినా కూడా అసలు ఈ మందు చల్లుపో ఆ మందు చల్లుపో అని తీసుకుపోయి వాళ్ళ గిరాకీ వస్తుంది. కానీ ఈడ మనకైతే సరిగ్గా పంట అయితే అయితలేదు. ఇగో ఈ విధంగా అయ్యింది, ఈ విధంగా అవుతుంది. ఎందుకు ఇలా అవుతుందో ఏమో మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక అటు సైడ్ మొత్తం ఇటు సైడ్ మొత్తం ఇలా అయ్యింది, అర్థమైతలేదు మాకైతే. ఈ చేయకుండా ఊకేనన్నా ఉండకపోతే మేము. ఇక ఈ మందు అయితే చల్లాము. ఇంకా ఈ మందు చల్లాము. ఇది పేరు కూడా సరిగా ఏం పేరో ఏమో. ఈ మందు ఈ మందు యూరియాల యూరియాల కలిపి చల్లమన్నాడు. అయితే చల్లితే కూడా ఏ విధంగా కూడా మార్పు అనిపిస్తలేదు మాకైతే. చేను మొత్తం తిరిగి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇంత పరిస్థితి వచ్చింది.
మొత్తానికి చేను మొత్తానికి ఇక మీకైతే కనిపిస్తుంది క్యారెట్గా. చూసి తప్పకుండా లైక్ మాత్రం చేయండి. ఈ వీడియో మీ బంధువులకు బంధుమిత్రులకు మొత్తము షేర్ చేయండి. వాళ్ళకు కూడా పంపిస్తే వాళ్ళకు కూడా చూసి చెప్తారు కదా ఏదో ఒకటి గీ మందు చల్లండి అంటని. చూడండి, ఇక ఈ విధంగా అయితే అయ్యింది. ఏ ఎందుకు ఇలా అయింది ఏంది అనేది అర్థమవుతలేదు మాకైతే. మందు కొట్టినము చల్లినము, ఇదంతా తిరిగి చేను మొత్తం ఇలా అయ్యింది. మరి ఏది ఎక్కడ అర్థమవుతలేదు. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకు కూడా వీడియో రీచ్ అవుతుంది. లైవ్ అది వీడియో చూస్తారు వాళ్ళు కూడా చూసి కామెంట్ అయితే చేస్తారు. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో ఇక ఈ విధంగా అయితే అయ్యింది. మొత్తం ఒక్కతోన అన్నికే లేదు, చేను మొత్తం ఇలానే అయింది. ఏం చేయలేనో ఏం అర్థమవుతలేదు. ఇక ఈ విధంగా అయితే అయింది. కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్. చూసి ఏందో ఏం చల్లాలో కామెంట్ అయితే చేయండి. చూద్దాం మీరు ఏం చెప్తారో. మీ ద్వారానన్నా తెలుసుకోవాలనుకున్నాను. ఎందుకంటే నలుగురితోనూ ఒక విషయము ఆలోచన చేస్తే నలుగురు ఏం మాట చెప్తారో అని మీకు ఈ వీడియో ఫుల్ వీడియో తీసి అయితే చెప్తున్నాను. ఈ విధంగా అయితే అయ్యింది. ఏంది ఏం చేయాలో అర్థమవుతుంది.
ఈ విధంగా అయితే అయ్యింది. అందులోనే చిన్న చిన్న ఉండనే ఒక దంటుగా ఈంతుంది. మరి ఈ విధంగా అయింది, మరి ఏంది ఎట్లా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ ద్వారా తెలుసుకోవాలనుకున్నాను నేను. వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. రెండు సార్లు, ఒక్కసారేమో పంపు మందు కొట్టాము, పై మందు. రెండు సార్లు ఏమో చల్లాము యూరియాలా ట్వంటీ ట్వంటీ. ఇప్పుడు చూపించాను కదా అదొకటి. ఒక నూనె మందు, రెండు పౌడర్లు ఇచ్చాడు మందుల సేపైనా. ఇక అవి కలిపి చల్లినాము. చల్లినా కూడా ఏమీ తేడా అనిపిస్తలేదు. మరి మూడు రోజులు అయితే చల్లినాము, మరి తేడా అనిపిస్తుందా లేదా మళ్ళొకసారి అయితే ఫుల్ వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఏం మందు చల్లాలనో నా మాకైతే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. అందరికీ ధన్యవాదాలు. నేను మీ రైతు బిడ్డని. తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఏ మందు చల్లాలనో మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకున్నాను. బాయ్ మరి.